Friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five B Pharmacy, Pharm D, biotechnology ఏవైతే ఫార్మసీ కోర్సెస్కి సంబంధించినటువంటిది ఉందో, సో ఈ యొక్క ఈ యొక్క కౌన్సిలింగ్ అయితే మనకి ప్రారంభం అయిపోయింది కదా. సో ఈ రోజు చూస్తే పర్టికులర్గా వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ రోజు నుంచి మీరు అప్ టు సెవెంటీన్త్ వరకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో ఓకేనా, ఈ రోజు నుంచి fourteenth, fifteen, sixteen, seven seventeen four days అయితే మీకు అయితే టైం అయితే ఇచ్చారు కాబట్టి సో ఈ యొక్క టైం అయితే సద్వినియోగం అయితే చేసుకోండి. ఒకటి ఏంటంటే వెబ్ ఆప్షన్ అయితే ఓపెన్ అయినా ఒక్కసారి అయితే నేను ఇది ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకి ఇందులో ఇవ్వడం జరిగిందనమాట. ఏంటి ఇన్స్ట్రక్షన్స్ అని చూద్దాం ఫ్రెండ్స్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరైతే మీ యొక్క ప్రింట్ వెరిఫైడ్ అప్లికేషన్ ఏదైతే ఉందో సో ఆ యొక్క అప్లికేషన్ స్టేటస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఏవైనా మిస్టేక్స్ అందులో ఉంటే కనుక, సో if in case మీ మీరు ఏదైనా మిస్టేక్స్ నోట్ చేస్తే సో మీరు డెఫినెట్గా హెచ్ఎల్సీస్ అంటే హెల్ప్ లైన్ సెంటర్స్ ఏవైతే మీకు ఉన్నాయో మీరు పెట్టుకున్నారో, so near by help line centers ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరైతే ఆ యొక్క డేటాను అయితే మీరైతే రెక్టిఫై చేసుకోవచ్చు. ఓకేనా. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు ఈ లోపే వెళ్ళి సో అదైతే సెట్ చేసుకోండి, తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఓకేనా. సో ఎందుకంటే తర్వాత ప్రాబ్లం అయితే అవుతుందని చెప్పేసి వాళ్ళు ముందుగానే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ నోట్లో అయితే ఇవ్వడం జరిగింది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి, సో ప్రతి ఒక్కరు ఎవరైతే మీరు కనుక సేవ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి సేవ్ చేసుకుంటారో సో then మీరు మీకైతే నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే మాడిఫై చేసుకోనికి లేదా ఇంకా కొన్ని కాలేజెస్ యాడ్ చేసుకోనికి, కొన్ని తీసేయనికి, సో కొన్ని కోర్సెస్ యాడ్ చేసుకోనికి, కొన్ని డిలీట్ చేసుకోనికి అయితే మీకు సౌకర్యం అయితే ఉంటుంది. లేదు అని చెప్పేసి డేటా వన్స్ ఒక్కసారి ఫ్రీజ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఫ్రీజ్ చేశారనుకోండి, సో అప్పుడు మళ్ళీ మొత్తం అయితే ఫ్రీజ్ అయిపోతుంది. మళ్ళీ మీరు యాడ్ చేసుకొని కావచ్చు, సో మాడిఫై చేసుకొని కావచ్చు, అంటే ఒక కాలేజీని తీసేసి ఇంకో కాలేజ్ పెట్టేసుకోవడం ఫస్ట్ ప్రియారిటీ కింద, సెకండ్ ప్రియారిటీ కింద అలా మీరు యాడ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో మీరైతే డేటా అయితే ఫ్రీజ్ చేయకండి వెబ్ ఆప్షన్స్లో. ఓకేనా. ప్రతి ఒక్కరు సేవ్ చేయాలి. నేను అందుకొరకే నిన్ననే వీడియో చేశాను దానికి సంబంధించినటువంటిది. ఓకేనా. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ సో ఇక్కడ మనకి అదే ఇచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే మీరు ఫ్రీజ్ చేయకపోయినా పర్లేదు, లాస్ట్ ఏదైతే మీరు సేవ్ చేశారో ఆ సేవ్ చేసిన సేవ్ చేసినటువంటి డేటా అనేది ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఫ్రీజ్ చేయని అవసరం లేదు, లాస్ట్ వరకు అలానే సేవ్ చేసి పెట్టుకుంటే కనుక ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతుంది. ఓకేనా. సో ఇంకోటి ఇక్కడ ముఖ్యమైనటువంటి పాయింట్ ఇచ్చారు. So there is no fees reimbursement for self supporting colleges. మీకు మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో పీవీటీ అండ్ అదేవిధంగా యుఎన్ఐవి పీవీటీ అని చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే ప్రైవేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అండ్ అదేవిధంగా self financed self financed universities అంటే ఏం మనకి ఏదైతే ఉన్నాయో సో ఆ కాలేజెస్ అండ్ ఎస్ఎస్ అని చెప్పేసి ఉంటుంది. సో అంటే సెల్ఫ్ సపోర్టింగ్ కాలేజెస్కి ఫీజు రీయింబర్స్మెంట్ రాదు, ఆ యొక్క కోర్సెస్కి రాదు అని చెప్పేసి ఇక్కడ దీని అర్థం అనమాట. ఓకేనా. సో అండ్ ఇక్కడ సిక్స్త్ పాయింట్ అయితే ఇచ్చారు, candidates are inform to keep the O T P received confidentially. So ఏదైతే మీకు ఓటీపీస్ వస్తాయో వీటిని అయితే కాన్ఫిడెన్షియల్గా మీరైతే మెయింటైన్ చేయాలని చెప్పేసి అంటున్నారు. Okay, that's okay. ఇక్కడ కోర్సెస్ అండ్ కాలేజెస్ మాకు ఈ విధంగా ఎస్ఎస్ అని చెప్పేసి ఉన్నవి ఏవి అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా మీరు ఇందులోకి వచ్చేసి సో మీరు ఈ విధంగా అయితే చూసుకోవచ్చు అనమాట. ఓకేనా. సో ఈ విధంగా వస్తే మనకి ఇక్కడ ఎస్ఎస్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ టైప్ టైప్ ఆఫ్ కాలేజ్ ఉంది కదా, ప్రైవేట్ ప్రైవేట్ యూనివర్సిటీ. సో ఈ విధంగా ఉంది కదా.
ఇలా ఇలా చూసుకోండి అనమాట.
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుంది అనమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓకేనా? మనకి సెల్ఫ్ సపోర్టింగ్ కాలేజెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. ఒకసారి అయితే చూసుకోండి. ఇందులో అయితే క్లియర్ కట్గా మనకి రావట్లేదు, అందుకే నేను చూపించలేకపోతున్నాను. సో మనకి self financed and private college మాత్రం ఈ లిస్ట్లో చూపిస్తుంది. బట్ వేరాజ్ మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో మాత్రం మీకు అన్ని కాలేజెస్ అయితే ఆ విధంగా చూపిస్తాయి. ఓకేనా? సో కోర్సెస్ వారికి అయితే మీరు ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటాయి, చూసుకోండి ఒకసారి అయితే మీరు. అండ్ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొఫైల్లోకి వస్తే ఫ్రెండ్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. సో మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో ఈ యొక్క కాలేజ్ లిస్ట్లోకి వచ్చేసిన తర్వాత ఆ కాలేజ్ ఎటువంటిది ఏంటి అని తెలుసుకోవాలంటే అపోలో యూనివర్సిటీ ఉంది ఎగ్జాంపుల్గా. సో ఇది ప్రైవేట్ యూనివర్సిటీ. మనకి దీని గురించి డీటెయిల్ కావాలనుకుంటే దానిపై ఆ యొక్క కోడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సో మనకి కోర్స్ యొక్క ఫీజు ఎంత ఉంటుంది అండ్ ఎన్ని సీట్స్ ఉంటాయి, ఏ కోర్స్ ఉంటుంది ఇందులో, అండ్ అదేవిధంగా హాస్టల్ ఫెసిలిటీ ఉందా లేదా అనేది మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ఈ విధంగా కావాలి అంటే సో ఈ విధంగా చూసుకొని ఆర్డర్ అయితే మేక్ చేసుకోండి. ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ విధంగా అయితే నేను లిస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టాను మీకు కోర్సెస్ వారీగా. అండ్ అదేవిధంగా మీకు ఈ యొక్క కాలేజ్ ఉంది కదా, ఇక్కడ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, A U college of engineering. So ఈ యొక్క కాలేజీలో ఫార్మసీ ఉంది కదా, సో ఇందులో మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మీరు చూసుకోండి ఒక్కసారి ఒక్కసారి నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఈ విధంగా మనకి A U college of engineering school of pharmacy ఉంది. సో ఈ యొక్క కాలేజీలో వచ్చేసి మనకి చూస్తే పీడీబీ ఉంది. సో అంటే ఫార్మ్ డి అనమాట. సో ఈ యొక్క కాలేజీలో మనకి కేటగిరీ వారీగా నేను ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టింది ఓసీ ఈడబ్ల్యూఎస్ బాయ్స్కి. సో లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్ నుంచి ఈ యొక్క కాలేజీలో తీసుకునబడింది అని పెట్టాను. సో అదేవిధంగా నార్మల్గా కిందకి వస్తుంటే ఇంకా టాప్ అంటే ఈ యొక్క కాలేజీలో ఫోర్ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్. ఏ యొక్క కోర్సులో అంటే మనకి ఫార్మ్ డిలో. అండ్ అదేవిధంగా పిహెచ్బి అంటే B pharmacy A U college of engineering same కాలేజ్లో వచ్చేసి మనకి చూస్తే థర్డ్ ప్లేస్లో ఉంది. సో మీరు ఇక్కడ చూసుకోండి, seven thousand two hundred and ninety ఫోర్కి ఓసీ ఈడబ్ల్యూఎస్ బాయ్స్ కేటగిరీలో ఇది వచ్చిందనమాట. అదేవిధంగా సేమ్గా బీసీడీ బాయ్స్కి సంబంధించినటువంటి కేటగిరీకి బీసీడీ బాయ్స్ బాయ్స్ కేటగిరీకి సంబంధించినటువంటి లిస్ట్ కూడా నేను పెట్టాను అనమాట. సో ఏంటంటే త్రీ థౌసండ్ ఈ యొక్క కేటగిరీలో three thousand four hundred and fifty nine ర్యాంక్తో start అవడం అయితే జరిగింది. లాస్ట్కి చూస్తే లాస్ట్ వరకు కూడా వెళ్తే మనకి ఇక్కడ చూస్తే సిక్స్టీ థౌసండ్కి కూడా మనకి ఇందులో సీట్ రావడం జరిగింది. ఈ విధంగా మీరైతే చూసుకుంటే ఏమవుతుందంటే లైక్ ఏ కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వాలి, ఏ కాలేజ్లో మనకు మంచిగా సీట్ వస్తుంది అని చెప్పేసి ఆర్డర్ అంటే టాప్ కాలేజ్ అనమాట. ఏ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అంటే చాలా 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 టాప్ కాలేజ్ కదా. ఈ విధంగా అయితే మీరు చూసుకోవచ్చు. ఈ యొక్క లిస్ట్ కావాలంటే కింద వాట్సాప్ నెంబర్ ఉంది ఫ్రెండ్స్, ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే చేయండి. డెఫినెట్గా ఈ యొక్క లిస్ట్ అయితే మీకు సెండ్ చేస్తాను, ఓకేనా. సో ఛాన్స్ అయితే ప్రతి ఒక్కరు తీసుకోకూడదు, ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ కాబట్టి మనకి సో అండ్ ఫస్ట్ ఫేజ్లోనే సీట్ సంపాదించాలని సంపాదించాలి, లేదు అంటే ఫైనల్ ఫేజ్ వరకు చూస్తే కనుక కష్టం అవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని సీట్స్ అయితే ఫిల్ అయిపోతాయి అనమాట. సో అందుకొరకి సో మీరు కావాలి అంటే డెఫినెట్గా కింద వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, దానికైతే మెసేజ్ చేయండి, నేను మీకైతే సెండ్ చేసి పెడతాను, ఓకేనా. సో మీ ఫ్రెండ్స్కి అయితే వీలైతే షేర్ చేయండి friends. Thank you, thank for watching this.